హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 3, 2025 శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో 15 కేజీల బాక్స్ 200 రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ 80 రూపాయలు, సన్న చిక్కుడు 70 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 70 రూపాయలు, వైట్ బీన్స్ 70 రూపాయలు, మిర్చి 47 రూపాయలు, బీరకాయలు 35 రూపాయలు, కాకరకాయలు 38 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 40 రూపాయలు, సొరకాయలు 37 రూపాయలు, పాలెం వంకాయలు 50 రూపాయలు, వరి వంకాయలు 32 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 24 రూపాయలు, ముల్లంగి 14 రూపాయలు, బెండకాయలు 35 రూపాయలు, అనపకాయలు 50 రూపాయలు, కందికాయలు 65 రూపాయలు, అలసంద 47 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 300 రూపాయలు, దోసకాయలు 35 కేజీల బ్యాగ్ 580 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 300 రూపాయలు, బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 1300 రూపాయలు, నాటి కొత్తిమీరి కట్ట 8 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట 4 రూపాయలు, పుదీనా కట్ట 14 రూపాయలు, కరివేపాకు కట్ట 50 రూపాయలు పలికాయి. వీకోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వీకోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.